మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నేను మీ గుండెపూడి శివసుధీర్ శర్మ. ఆర్థిక బాధలు, రుణ బాధలు, వ్యాపారం, ఉద్యోగం, వివాహం, సంతానం, ఇలా ఒకటేమిటి అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నారా? మీకోసం, నా కోసం, మనందరి కోసం assam గౌహతిలో ఉన్న శ్రీ kamakhya అమ్మవారి అనుగ్రహం కోసం ఈ నెల 15వ తారీఖున నేను kamakhya గౌహతి టెంపుల్కి వెళ్తున్నాం. 16వ తారీఖు ద్వాదశి మంగళవారం రోజున, అందులోనూ రాహు నక్షత్రమైనటువంటి స్వాతి నక్షత్రమైంది ఆ రోజున, ఈ నెల 16వ తారీఖు. ఆ రోజున అక్కడ kamakhyaలో దశమహావిద్యా మహామంత్ర సామూహిక మూలమంత్ర హవనం జరపబడుతుంది. మీ గోత్రనామాలతో ఎవరైతే ఈ దశమహావిద్య హోమం చేయించుకోవాలి అని సంకల్పిస్తారో, అసలు మీకు kamakhya గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సకల కార్యసిద్ధి, సకల సంకల్ప సిద్ధి చేసేటువంటి శక్తి ఆ యొక్క kamakhya అమ్మవారికి ఉంది. కామ్యము అంటే కోరిక, అఖ్యము అంటే తీర్చునది అని అర్థం. అందుకనే kamakhya అంటారు. అంతేకాకుండా విశ్వగర్భంగా పేరొందినటువంటి ఈ kamakhya temple పరిసర ప్రాంగణాల్లో ఈ దశమహావిద్య మహామంత్ర హవనం జరపబడుతుంది. ఇలాంటి సదవకాశం మరలా మరలా రాదు, అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాను. కాబట్టి దయచేసి ముందుగా గోత్రనామాలు 15వ తారీఖు సాయంత్రం వరకు గోత్రనామాలు నమోదు చేసుకునేటువంటి అవకాశం ఉన్నదండి. కాబట్టి నిజంగా చెప్తున్నాను, దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి మార్గశిరమాసం కృష్ణపక్షం ద్వాదశి స్వాతి నక్షత్రం. రాహు అంటేనే రాహుగ్రహ నక్షత్రము, రాహు అన్న అమ్మవారే. అందుకనే మనం చూడండి, ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలు ఎక్కువగా చండీ హోమాలు, ఇలాంటి శక్తి హోమాలన్నీ కూడా చేస్తూ ఉంటాం. దశమహావిద్యలు అంటే మనకి సంతాన వృద్ధి, ఐశ్వర్య వృద్ధి, అలాగే రుణబాధలు తొలగిపోవటం, నరఘోష తొలగిపోవటం, సకల శత్రుబాధలు తొలగిపోవటం, క్షుద్రబాధలు, ఎవరైనా క్షుద్ర ప్రయోగాలు మనం చేసి ఉన్నా, దాటుల సంబంధం ఉన్నా, ఇలాంటి అనేక రకాలైనటువంటి ఎన్నో ఎన్నో సమస్యలకి మానవ జీవన విధానం సవ్యంగా నడవడానికి kamakhya అమ్మవారి దేవస్థాన పరిసర ప్రాంతాలలో 16వ తారీఖు ఈ నెల డిసెంబర్ 16వ తారీఖు మంగళవారం రోజున దశమహావిద్యా హోమం జరపబడుతుంది. కాబట్టి గోత్రనామాలు ముందుగా నమోదు చేసుకోవాలండి. దయచేసి వివరాలకు 9502747596. మీ శివసుధీర్ శర్మ. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.